మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి వేడుకలు బాపట్ల జిల్లా కారంచేడు మండల కేంద్రంలో మాజీ కేంద్ర మంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కారంచేడు చిన్నవంతెన సెంటర్లో బీజేపీ పార్టీ జెండాను ఆవిష్కరించి వాజ్పేయి జయంతి వేడుకలు నిర్వహించారు. అనంతరం కారంచేడులో కలుషిత నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి దృష్టికి తీసుకెళ్లి మంజూరు చేయించిన నిధులతో సామాజిక బాధ్యత పథకంలో భాగంగా ఓఎన్జీసీ సంస్థ కేటాయించిన 90 లక్షల రూపాయలతో నీటి శుద్ధి పనులు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి నిరోధకంగా ఉన్నదనే అపవాదును పోగొట్టేందుకు వాజ్పేయి జయంతిని సుపరిపాలనా దినంగా పాటిస్తున్నట్లు పురంధరేశ్వరి తెలిపారు. ఆనాడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో గ్రామ సడక్ యోజన కార్యక్రమం ద్వారా గ్రామాల్లో రోడ్లను మెరుగుపరచడం జరిగిందన్నారు. ఒక పక్క కారంచేడు గ్రామానికి గ్రామాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం 23 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని పురంధరేశ్వరి తెలిపారు.
ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే స్వామి కార్యం స్వకార్యం. ఇవాళ ఊరికి సంబంధించినటువంటి అభివృద్ధి, ఇక్కడ త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటు మా కార్యక్రమం కూడా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా మేము ఈరోజు కారంచేడులో నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఇందాక అది ఇవాళ అదే అది మా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు అటల్ బిహారీ వాజ్పేయి గారు, వారి జయంతి ఇవాళ కనుక దాన్ని పురస్కరించుకుని సుపరిపాలన దినం అని చెప్పి దాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటాం పార్టీ తరఫున. ఇవాళ అటువంటి సుపరిపాలనని దేశానికి చవిచూపినటువంటి మహనీయుడు అంటే చాలా దూరదృష్టితోటి గ్రామీణాభివృద్ధి మీద దృష్టి సారించడం కావచ్చు, లేకపోతే మౌలిక వసతుల మీద దృష్టి సారించడం కావచ్చు, దేశానికి అభివృద్ధి దిశగా నడిపించిన మహనీయుల్లో వాజ్పేయి గారు కూడా ఒకరు. సుపరిపాలన అంటే అందరికీ కూడా మన మంచి మంచి చేయడం, వారికి సేవ చేయడం అని చెప్పి వారు నమ్మినటువంటి సందర్భంలో అటువంటి సుపరిపాలన దినాన్ని పురస్కరించుకుని ఇవాళ నేను ఇక్కడికి రావడం, ఇవాళ ఈ త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఇది నిజంగా భగవంతుడు ఒక రకంగా అనుగ్రహించారు అని చెప్పి నేను భావిస్తాను. అయితే మా ప్రజాజీవన ప్రస్థానం గురించి ఇందాక వెంకటేశ్వరరావు గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. అనుకోలేదు అసలు ప్రజా జీవితంలోకి వస్తానని నేను ప్రత్యేకించి, కానీ రావడం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా దాన్ని వినియోగించుకోవాలి అనేటువంటి అంశానికి వస్తే ఎప్పటికప్పుడు వారు కూడా నాకు చెప్పడం, నాకు తోచింది చేయటం, ఆ రకంగా మేము ముందుకు వెళ్ళటం, ఇన్ని సంవత్సరాలు కూడా ముందుకు వెళ్ళటం జరిగింది.
అయితే ఈ సాధారణంగా భగవంతుడు అవకాశం అన్నది అందరికీ ఇవ్వరు, కానీ దాన్ని అందిపుచ్చుకోవటం కూడా అది కూడా భగవంతుడు అనుగ్రహంతో జరుగుతుందని చెప్పి భావిస్తాను. కనుక నాకు ప్రజా జీవితంలోకి వచ్చేటువంటి ఒక అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. దాన్ని అందిపుచ్చుకుంటూ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేది కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి వారు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, తెలిసినటువంటి వారు, స్నేహితులు, సన్నిహితులు వారందరూ కూడా చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో జరిగినంత వరకు మనకి మంచి చేయాలి అనేటువంటి భావనతోటి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చాము. ప్రజా జీవితంలో ఉన్నంత వరకు కూడా నాలుగు మంచి పనులు చేసి వెళ్ళాలి అనేటువంటి భావన తప్పించి వేరే భావన అయితే మా ఇద్దరికీ కూడా ఎప్పుడూ లేదు. అదేవిధంగా మరి ఇందాక వారు చెప్పారు, ఏ విధంగా వారు ఇంకా చాలు అనుకుని ప్రజా జీవితం నుండి విరమిస్తూ వారు ఏ రకంగా మనవాళ్ళతోటి ఇంట్లో చాలా ఆనందంగా గడుపుతున్నారు వారు చెప్పడం జరిగింది. కొన్ని సందర్భాల్లో నాకు ఈర్ష్యగా ఉంటుంది, నేను ఇట్లా ఉన్నాను, వారు చక్కగా మనవాళ్ళతో ఆడుకుంటున్నారు అనేది కూడా ఒక ఇంత ఈర్ష్యగానే ఉంటుంది. కానీ ఇందాక అన్నట్లుగా భగవంతుడు మరి అనేక సందర్భాల్లో అనుకున్నాను విరమించుకోవాలి అని అనుకున్న తర్వాత కూడా అనుకోని పరిస్థితుల్లో మళ్ళీ యథావిధిగా ప్రజా జీవితంలో కొనసాగడం అనేది ఇప్పటి వరకు కూడా జరుగుతూ వస్తున్నటువంటి సందర్భం. కనుక ఉన్నంత వరకు కూడా మంచి చేయాలి అనేటువంటి ఆలోచన తప్ప వేరే ఆలోచన ఉండదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, కారంచేడుకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏదన్నా అవసరం ఉన్నది, ఇది మనం చేయగలం, మన పరిధిలో ఉన్నది అని అనుకున్నప్పుడల్లా శక్తి వంచన లేకుండా దానికి ప్రయత్నం చేయటం, అది సఫలం అవటం ఇది జరుగుతూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను ప్రజా జీవితంలో ఉన్నంత వరకు మీ అందరి సహకారంతో, మీ అందరి సూచనతో ఏమైనా పనులున్నా కూడా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాము. అండ్ ఊరికి మంచి చేయాలి అనేటువంటి తలంపుతోటే యథావిధిగా ముందుకు వెళ్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.